నమస్తే, welcome to political bench. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీ రాజకీయాలు రంజుగా సాగుతున్నాయి. వైరి వర్గాలను దెబ్బకొట్టడంతో పాటు సొంత పార్టీలోని తమకు అనుకూలమైన వారి కోసం ఆయా పార్టీల నేతలు సొంత పార్టీకే చెందిన మరొకరికి దెబ్బలేసుకుంటూ ముందుకు సాగుతున్న వైనం ఇప్పుడు నిజంగానే రంజుగా సాగుతుందని చెప్పాలి. మొన్న మధ్య కర్నూలు జిల్లా నంద్యాల అసెంబ్లీకి జరిగిన ఉప ఎన్నికల్లో దివంగత భూమా నాగిరెడ్డి సోదరుడి కుమారుడు భూమా బ్రహ్మానందరెడ్డి విజయం కోసం టీడీపీ శ్రేణులు మొత్తం కట్టకట్టుకొని కదిలాయి. టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడుతో పాటు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పదుల సంఖ్యలో మంత్రులు, అంతకు రెట్టింపు సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నంద్యాలలో మకాం వేసి చేసిన యాగి ఇంకా మనం మది నుంచి తొలగిపోనేలేదు. Bhuma Family కోసం తామంతా ఉన్నామంటూ నాడు టీడీపీ శ్రేణులు బాగానే కలరింగిచ్చాయి. అది ఉప ఎన్నిక. భూమా నాగిరెడ్డి మరణంతో జరిగిన ఉప ఎన్నిక. అది జరిగి ఇప్పటికే దాదాపుగా 2 ఏళ్లు పూర్తవుతోంది. 2 ఏళ్లలోనే ఎంత మార్పు వచ్చిందంటే నాడు Bhuma Family కోసం కట్టకట్టుకొని వచ్చిన గ్యాంగ్ అంతా ఇప్పుడు అదే భూమా ఫ్యామిలీకి చుక్కలు చూపించేందుకు రంగంలోకి దిగిపోయాయి. ఇంకేముంది, నాడు వెన్నంటే నడిచిన వారి నుంచే ఇప్పుడు భూమా ఫ్యామిలీకి దెబ్బల మీద దెబ్బలు పడిపోతున్నాయి. ఈ తరహా దెబ్బలను చూస్తుంటే అసలు వచ్చే ఎన్నికల్లో భూమా జూనియర్ కు కనీసం టికెట్ అయినా దక్కుతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. అయినా ఇప్పుడేం జరిగిందని ఇంతగా చెప్పాల్సి వస్తుందన్న విషయానికి వస్తే, నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి నంద్యాల అసెంబ్లీలోనే కాకుండా నంద్యాల పార్లమెంటు పరిధిలోనూ కీలక పదవి అని చెప్పాలి. గత కొంతకాలంగా ఖాళీగా ఉన్న ఈ పదవి తమదేనని భూమా ఫ్యామిలీతో పాటు అనుచర వర్గం కూడా ధీమాగానే ఉంది. అందులోనూ భూమా మరణం తర్వాత ఆయన స్థానంలో ఆయన అన్న కొడుకే వచ్చారు కదా. అంతేనా, తండ్రి మరణంతో ఏకంగా అతి చిన్న వయసులోనే బంపర్ ఆఫర్ కొట్టేసిన అఖిలప్రియ ఏకంగా మంత్రిగా ఉన్నారాయే. మరి భూమా వర్గాన్ని కాదని ఆ పదవి వేరే వారికి ఎలా వెళ్తోంది? కరెక్టే, వాస్తవానికి వారి వర్గానికి ఆ పదవి వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఆ పదవి భూమా వర్గానికి కాకుండా నంద్యాల మాజీ ఎమ్మెల్యేగానే కాకుండా టీడీపీలో సీనియర్గా, ప్రస్తుతం ఎమ్మెల్సీగా, ఇంకాస్త ప్రస్తుతానికి వస్తే Chandrababu క్యాబినెట్ లో మంత్రిగా చేరిపోయిన ఎన్ఎండి ఫరూక్ వర్గానికి చెందిన చింతల సుబ్బారాయుడికి దక్కేసింది. దీంతో ఒక్కసారిగా షాక్ గురైన భూమా వర్గం ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమైపోయింది. వాస్తవానికి ఈ పదవిపై ఎంతో కాలంగా ఆశలు పెట్టుకున్న భూమా వర్గానికి చెందిన లక్ష్మీకాంతారెడ్డికి టీడీపీ అధిష్టానం నుంచి కూడా హామీ లభించిందట. అయితే హామీలను తుంగలో తొక్కడంలో తనకంటూ ప్రత్యేకతను కలిగిన Chandrababu ఇప్పుడు లక్ష్మీకాంతారెడ్డికి కాకుండా ఫరూక్ వర్గానికి చెందిన చింతల సుబ్బరాయుడికి పదవి కట్టబెట్టేశారు. దీంతో భూమా ఫ్యామిలీకి ఇప్పుడు టీడీపీలో బ్యాండ్ బాజా మొదలైనట్టేనన్న వాదన వినిపిస్తోంది.